కేంద్రంలో వరుసగా మూడోసారి కొలువుదీరిన మోదీ ప్రభుత్వానికి నీట్ రూపంలో ఓ సవాల్ ఎదురైంది. నీట్ లీకేజ్ వ్యవహారం రాజకీయంగా పెద్ద దుమారమే రేపుతోంది. నీట్ లీకేజ్ వ్యవహారంపై విద్యార్థులు, ప్రతిపక్షాల ఆరోపణలు ఏంటి? నీట్ మళ్లీ నిర్వహించాల్సిందేనని పట్టుబడుతున్నారా? నీట్ వివాదానికి పరిష్కారం దిశగా కేంద్రం చర్యలను వేగవంతం చేసిందా?
నీట్ లీకేజీ వ్యవహారంపై దేశవ్యాప్తంగా దుమారం రేగుతోంది. నీట్ ఎగ్జామ్ నిర్వహించిన తీరులో లోపాలు తలెత్తడం, కొన్ని పేపర్లు ఆన్లైన్లో కనిపించడం లాంటి ఆందోళనకు దారితీశాయి. దేశవ్యాప్తంగా నీట్ అభ్యర్థుల నిరసనలు చేపట్టారు. కేంద్ర ప్రభుత్వ తీరుపై నీట్ విద్యార్థులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఈ వ్యవహారం రాజకీయంగానూ దుమారం రేపుతోంది. నీట్ విద్యార్థుల ఆందోళనకు ప్రతిపక్షాలు మద్దతునిస్తున్నాయి. దీంతో ఈ వ్యవహారంపై రాజకీయంగా రచ్చ మొదలైంది. కేంద్ర ప్రభుత్వం నీట్ ప్రవేశపెట్టినప్పటి నుంచి డీఎంకే వ్యతిరేకిస్తోంది. అంతేకాదు, మోదీ ప్రభుత్వంపై డీఎంకే తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తోంది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పరీక్షల వ్యవస్థని పూర్తిగా నాశనం చేసిందని, అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదనేది డీఎంకే ఆరోపణ. మరోవైపు ఈ వ్యవహారంపై ప్రధాని మోదీ ఎందుకు మౌనంగా ఉన్నారని కాంగ్రెస్ ప్రశ్నించింది. మరోవైపు ఈ కేసు విచారణలో ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాలు వెలుగు చూస్తున్నాయి. బీహార్కి చెందిన ఓ ముఠా 35 మంది విద్యార్థుల నుంచి భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేసినట్లు తేలింది. ఒక్కో విద్యార్థి నుంచి దాదాపు 30 నుంచి 32 లక్షలు తీసుకుని పక్కా ప్లాన్ ప్రకారమే ఎగ్జామ్ పేపర్ లీక్ చేసినట్లు విచారణలో వెల్లడైంది. ఇప్పటికే ఈ లీకేజీ వ్యవహారంతో సంబంధం ఉన్న 14 మందిని పోలీసులు అరెస్టు చేశారు. దాదాపు 24 లక్షల మంది మే 5న నీట్ ఎగ్జామ్ రాశారు. జూన్ 4న ఫలితాలు వెల్లడయ్యాయి. అయితే నీట్ ఫలితాలు విడుదలయ్యాక సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. దాదాపు 67 మందికి 720 మార్కులకు 720 మార్కులు వచ్చాయి. అంతమందికి ఈ విధంగా మార్కులు రావడమే నీట్ పరీక్ష విషయంలో పలు అనుమానాలకు దారితీసింది. కొంతమంది గ్రేస్ మార్కులు ఇచ్చిన విషయంలోనూ అవకతవకలు జరిగాయని విద్యార్థులు ఆరోపించారు. ఈ వివాదం చివరకు సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. అప్పుడే కేంద్రం 1563 మందికి ఇచ్చిన గ్రేస్ మార్కులను రద్దు చేసినట్లు స్పష్టం చేసింది. వీళ్ళు మళ్లీ పరీక్ష రాయవచ్చని తేల్చి చెప్పింది. అయితే విద్యార్థులు మాత్రం కేవలం కొంతమందికే కాకుండా అందరికీ మళ్లీ ఎగ్జామ్ పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. 2023 నీట్ పరీక్షల్లో ఇద్దరికి మాత్రమే 720కి 720 మార్కులు వచ్చాయి.
2022లో ఎవరూ పూర్తి మార్కులు సాధించలేదు. ఈసారి టాప్ స్కోర్ సాధించిన 67 మందిలో 6 విద్యార్థులు హర్యానాలోని ఒకే ఎగ్జామ్ సెంటర్లో పరీక్ష రాశారు. ఆ తర్వాత 2 ర్యాంకులు కూడా అదే పరీక్షా కేంద్రంలో పరీక్ష రాసిన విద్యార్థులకే వచ్చాయి. కొందరు విద్యార్థులకు 720 మార్కులకు గాను 718, 719 మార్కులు వచ్చాయి. నిజానికి అది సాధ్యం కాదనేది పలువురి వాదన. ఒక్కో జవాబుకు 4 మార్కులుంటాయి. ఒకవేళ అది తప్పు సమాధానమైతే ఒక నెగటివ్ మార్క్ ఉంటుంది. అలాంటప్పుడు ఒక విద్యార్థి అన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలు రాసి ఒక్క ప్రశ్నకు తప్పుడు జవాబు రాసినా అతనికి 715 మార్కులు మాత్రమే వస్తాయి. కానీ కొందరు విద్యార్థులకు 718, 719 మార్కులు సైతం వచ్చాయి. ఇది ఎలా సాధ్యమని నిపుణులు, నీట్ అభ్యర్థులు, ప్రతిపక్ష పార్టీలు ప్రశ్నిస్తున్నాయి. మరోవైపు గ్రేస్ మార్కుల వివాదం మరింత రచ్చకు దారితీస్తుంది. 67 మందికి టాప్ ర్యాంకులు వస్తే అందులో 50 మంది గ్రేస్ మార్కుల వల్లే ఫస్ట్ ర్యాంక్ సాధించారు. అంటే దీని వెనక ఏదో వ్యవహారం జరిగిందన్న చర్చ, అనుమానాలు బలపడుతున్నాయి. ఒకే సెంటర్లో ఎగ్జామ్ రాసిన 6గురికి టాప్ ర్యాంకులు రావడం, గ్రేస్ మార్కులు కలిపిన వారే టాప్లో నిలవడంతో ఏడాది నీట్ పేపర్ లీక్ అయిందని, మాల్ ప్రాక్టీస్ కూడా జరిగిందని ఆరోపిస్తున్నారు ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు. దేశవ్యాప్తంగా నీట్ ఎగ్జామ్ రాసిన 24 లక్షల మందిలో కేవలం 1563 మందికి గ్రేస్ మార్కులు కలవడం దీని వెనుక పెద్ద తతంగమే జరిగిందన్న ఆరోపణలున్నాయి. కొన్ని కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ బడాబాబులు వెనకుండి ఈ వ్యవహారాన్ని నడిపించారని చర్చ జరుగుతోంది. అయితే నీట్ పరీక్ష నిర్వహించిన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ మాత్రం సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పు ప్రకారమే గ్రేస్ మార్కులు కలిపామని చెబుతోంది. ఈసారి పరీక్షలో విద్యార్థులు భారీగా మార్కులు సాధించడంతో అర్హత సాధించాల్సిన స్కోర్ కూడా ఎక్కువగానే ఉండడంతో పూర్తిస్థాయి దర్యాప్తు జరగాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారు నీట్ అభ్యర్థులు. ఒకే సెంటర్లో ఎక్కువ మందికి టాప్ ర్యాంకులు రావడంతో నీట్ పేపర్ లీక్ అనుమానాలు ఎక్కువ అవుతున్నాయి. ఇప్పటికే బీహార్లో ఇదే విషయమై ఎఫ్ఐఆర్ నమోదు చేసి 13 మందిని అరెస్టు చేశారు. ఈ కేసును దర్యాప్తు చేసేందుకు బీహార్ పోలీస్ శాఖలోని ఎకనామిక్ అఫెన్సెస్ యూనిట్ ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. అటు ఇటు తిరిగి నీట్ వ్యవహారం సుప్రీంకోర్టుకు చేరింది. పలువురు అభ్యర్థులు, ప్రతిపక్ష పార్టీలకు చెందిన నేతలు కేసులు వేయడంతో నీట్ వివాదం కాస్త హాట్ టాపిక్ గా మారి నేషనల్ ఇష్యూగా మారింది. ఇక నీట్ వివాదంపై స్పందించిన కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ నీట్ పరీక్షల అవకతవకలపై కఠినంగా వ్యవహరిస్తూ ఎన్టీఏలో పెద్ద సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉందని, దోషులను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టబోమని స్పష్టం చేశారు. అక్రమాలకు పాల్పడిన అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని ధర్మేంద్ర ప్రధాన్ స్పష్టం చేశారు. అయితే తాము నష్టపోయామని ఆందోళన చేపడుతున్న నీట్ విద్యార్థులకు ప్రభుత్వం ఎలాంటి పరిష్కారం చూపుతుందనేది చూడాలి.
నీట్ వ్యవహారం దేశాన్ని కుదిపేస్తోంది. ఎగ్జామ్ నిర్వహించిన తీరులో లోపాలు తలెత్తడం, అవకతవకలపై విద్యార్థులు నిరసనలకు దిగడంతో పాటు పరీక్షను మళ్లీ నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు నీట్ పరీక్షలో అవకతవకలు జరిగాయంటూ ప్రతిపక్షాల ఆరోపణలతో రాజకీయంగా దుమారం చెలరేగుతోంది.